జై భీమ్. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా అధ్యక్షుణ్ణి నియమించడం జరుగుతోంది. కాసాని నాగరాజు ఈయన్ని జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తా ఉన్నారు. ఆ ఆదేశాలు, ఆ పత్రం మా దగ్గరికి రావడంతో గద్దల నాగభూషణం గారు రాయలసీమ ఇన్ఛార్జ్, నేను రాయలసీమ ఇన్ఛార్జ్గా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాము. వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తా ఉన్నాము. గతంలో జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్రంలో కూడా ఎన్నో పదవులు చేసి ఎంతో ఎక్స్పీరియన్స్ కలిగిన వ్యక్తి కాసాని నాగరాజు గారు. అందరికీ సుపరిచితుడే, అందరికీ పాత వ్యక్తినే. బహుజన్ సమాజ్ పార్టీలో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. ఈయన బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఎంతో ఈయన పైన బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
జై భీమ్ మిత్రులారా, నా పేరు గద్దల నాగభూషణం, రాష్ట్ర కార్యదర్శి మరియు రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్. ఈరోజు కాసాని నాగరాజు గారిని మా రాష్ట్ర అధ్యక్షులు, యువకుడు, ఉత్సాహవంతుడు బందెల గౌతమ్ కుమార్ గారు అనంతపురం జిల్లా అధ్యక్షులుగా కాసాని నాగరాజు గారిని నియమించిన సందర్భంగా నియామక పత్రం నా సహచర మిత్రుడు, రాష్ట్ర కార్యదర్శి, రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ కాసాని చిందనూరు నాగరాజు, నేను ఆ మా అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి నియామక పత్రాన్ని నాగరాజు గారికి అందజేయడం జరుగుతుంది. నాగరాజు గారి జిల్లాలో పార్టీని బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పుడు
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ బందెల గౌతమ్ గారు ఆదేశానుసారము అనంతపురం జిల్లాలో ఎన్నో సంవత్సరాల నుంచి బహుజన్ సమాజ్ పార్టీకి ముందుకు నడిపిస్తున్నటువంటి ఇంతకుముందు గతంలో పనిచేసిన జిల్లా అధ్యక్షులు గారికి అయినటువంటి గద్దల నాగభూషణం గారికి, అలాగే ఇంతకుముందు నుంచి ఆంధ్రప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీ అంటే కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలే కాకుండా ఓసీలు కూడా ముందరకు ఉండాలంటూ గతం నుంచి బహుజన్ సమాజ్ పార్టీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి చిందనూరు నాగరాజు గారు, వీళ్ళిద్దరూ సహకరించి నన్ని కాసాని నాగరాజు అనేటటువంటి నన్ని వీళ్ళ ఇద్దరి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షురాలతో రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బందెల గౌతమ్తో మాట్లాడి వీరిద్దరూ కలిపి నన్ను అనంతపురం జిల్లా అధ్యక్షులుగా చేసినందుకు వీళ్ళిద్దరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అనంతపురం జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్తూ జరగ రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా బహుజన్ సమాజ్ పార్టీని మంచి రిజల్ట్ దిశగా ముందుకు తీసుకొని పోతామని చెప్పి తెలియజేస్తూ, ఇక ఎందుకంటే ఈ రోజే అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి ఎక్కువ మాట్లాడేదానికి లేదు. కానీ బహుజన్ సమాజ్ పార్టీని అనంతపురం జిల్లాలో ముందుకు తీసుకొని పోయేదానికి శాయశక్తులా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.